హర హర మహాదేవ శంభో శంకర. మా భాగ్యం చూడండి. ఇక్కడ ఆపాలి ఇలాంటప్పుడు ఖాళీ ప్లేస్, ఖాళీ ప్లేసు. కొంచెం ఇలా ఇలా ఆపితే చంద్రుడు చాలా బాగున్నాడు. అలా వెళ్తూ ఉండు. అసలు ఎంత ఆనందం అండి. కళ్ళు పుణ్యం కళ్ళు పుణ్యం చేసుకోవాలి. శివుడు, అబ్బబ్బబ్బా, శివుడి దగ్గరికి వెళ్తుంటే శ్రీశైలం అడవుల్లో అసలు మల్లన్నని చూడకుండానే మనస్సు అలా పొంగిపోతూ ఉంది. దీనికి తోడు ఈ మాఘమాసం. ఇలా ఖాళీ ఉన్న జాగలో ఆపు, నువ్వు చెప్పాలి.
ఖాళీ ఉన్న ప్లేస్లో
ఇక్కడ ఆపి, ఇక్కడ ఆపి, ఇక్కడ ఆపి.
ఇక్కడ ఆపచ్చు. అబే ఇక్కడ ఉందా ఖాళీగా? పర్లేదు, it's okay. అద్భుతం అసలు చూడండి. లైట్ సరే నా చెప్పులేరే
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, వెనక ఉంది.
ఎందుకున్నాయి చెప్పులు వదిలేసాను అనుకుంటున్నానా?
అయిన ఆయన.
పర్లేదులేండి.
పర్లేదులే. మా భాగ్యం శ్రీశైలం ఇంకా 57 కిలోమీటర్ల దూరం. అసలు ఈ రోడ్లు ఎంత బాగున్నాయో. అదే పగలొస్తే అదొక ఆనందం. ఇప్పుడు చూడండి, మీకు అద్భుతం చూపిస్తా. లైట్లు ఆరిపోయాను
కష్టం. ఇండికేటర్.
పెద్ద కూడా. ఇప్పుడు చూడండి ఆకాశంలో అద్భుతం, చిటారు కొమ్మల మిఠాయి పొట్లం చూడండి చూడండి. అసలు ఎంత అందంగా ఉన్నాడు. మీరు ఈ కెమెరా కళ్ళతో చూస్తే తెలియదు, మా కళ్ళతో చూడండి. నేను చూస్తాను, మీరు ఎలా అయినా చూడండి. నేను కెమెరాలోంచి చూడను. అసలు చూడండి. ఓ చందమామ, అందాల చందమామ, చంద్రశేఖరుని తలపై మెరిసే చందమామ, ఈ చల్లని ఈ నల్లమల అడవులలో కలిసిన మామ, ఓహో చందమామ. ఎలా మెరుస్తున్నాడంటే, మీరు ఎలా అయినా చూడండి, మేము మాత్రం నేరుగా కళ్ళతో చూస్తాం. ఈ అద్భుతమైన ఈ అటవీ సౌందర్యాన్ని ఆస్వాదించండి. వాడి ఇంజిన్ కూడా ఆపేశాడు. పట్టుకో. మా ఆనందాన్ని ఆస్వాదించండి.
ఎంత భాగ్యం. వెన్నెల వెన్నెల ఆ లైట్ కూడా ఆపకూడదు కానీ. రే డోరే
ఏమండి డోరేసేయండి.
ఇప్పుడు రా. వెన్నెల వెన్నెల నాన్న, వెన్నెల వెన్నెల తీ, వెన్నెల తీ. చూడు నాన్న, రోడ్డుకి ఒక పక్కనే ఉండండి. ఇలాంటప్పుడు పులి గర్జన వినపడాలన్నా ఎలా సగం చేస్తారు, సగం చచ్చిపోవడమే. పెట్టనగాడి పరారు అది వేసాడు చూడు పులి అనగానే.
నా వైలో దత్త.
నాకేం పర్లేదు, నాకు పర్లేదు.
అది ఎవరికాడు పర్వాలేదు.
నాకు రన్నింగ్ వచ్చి నాకు స్పీడ్గానే.
అది వస్తే తెలుస్తుంది ఎవడు.
అది అలా చేయకు, పక్కన కాదు నాన్న.
నేను కొండ ఇది ఎక్కి
వాడు లైట్ వేసేస్తే ఇంక వెన్నెల ఒక్క నిమిషం.
అయ్యా లైట్ ఆపే.
ఏ రోడ్డుకి అడ్డంలే, కార్లు వస్తాయి.
దత్తు నువ్వు అడ్లే, దత్తు నువ్వు అడ్లే,
అంటే కారు ఉన్నది తెలియాలి కదా.
నువ్వు
దత్తు నువ్వు అడ్లే.
అట్లా లేచింది.
అసలు చూడండి, వెన్నెల, చెట్లు, అడవి, శ్రీశైలం, ఈ చల్లదనం, ఈ నల్లమల, ఆకాశంలో మెరిసే పెద్ద నక్షత్రం. ఇంతకంటే అసలు అబ్బో చంద్రుడు, మాఘ పూర్ణిమ చంద్రుడు. ఇంకొంచెం అలా వెళ్ళి వచ్చేద్దాం, వచ్చేయండి. సంపూర్ణమైన పరిపూర్ణమైన ఈ అటవీ ప్రాంతాన ఆస్వాదించు ఓ నరుడా. అదిగో చంద్రుల్లో కుందేలు, చంద్రుల్లో కనపడ్డాడా కుందేలు? చూడండి చెట్లు. ఒరే ఎవ్వరు మాట్లాడకుండా ఒక క్షణం,
గురుగారి ఫేస్ మీద ఫ్లాష్ లైట్ వేయండి.
అస్సలు మాట్లాడకుండా ఒక క్షణం అలా ఆస్వాదించండి నాన్న. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దేవదేవ ధవలాచల మందిర గంగాధరాహర నమో నమో. దైవతలోక సుధాంబుధీమకర పాలిత కింకర నమో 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 నమో. నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారీ నమో, నారద హృదయ విహారీ నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో. పన్నగ శయన పంకజ శయన. ఎంత ఆనందం, ఎంత సంతోషం.
<laughs> వేమన గారు చెప్పినట్లుగా జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. హర హర మహాదేవ శంభో శంకర, చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం, చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ
శంభో శంకర.
హర హర మహాదేవ
శంభో శంకర.
హర హర మహాదేవ
శంభో శంకర.
శ్రీశైల మల్లన్నకు జై. హైదరాబాద్ ఇక్కడికి జస్ట్ 150.